హాయ్ అండి అందరికీ. అండ్ ఇప్పుడు నేను చూపించే శారీస్ అయితే చూడండి, మంచి రీకో జరీ వీవింగ్తో డోలా శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క చీర ఒక అద్భుతం లాగా ఉందండి. చీర డిజైన్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. మొత్తం ఫ్లోరల్ డిజైన్తో ఇలా బటర్ఫ్లై డిజైన్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుందండి. అండ్ పై వైపు కూడా ఇదిగోండి, పై వైపు కూడా ఇలా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర అయితే. చీర మొత్తం ఇలా ఈ విధంగా జరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ అండి, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదిగోండి, పళ్ళు ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇంత మంచి beautiful sarees only four double nine free shipping అండి. Four double nine free shipping. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ప్రతి ఒక్క చీర ఒక అద్భుతంగా ఉంటుందండి. మిస్ అయితే చేసుకోకండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా వేసుకోగానే ఎంత గ్రాండ్ లుక్ వచ్చేస్తుందో, ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే. మనం ఎక్కడికైనా వేర్ చేయొచ్చు. చాలా కంఫర్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. మీరు క్లాత్ అయితే కూడా మంచిగా ట్రస్ట్ చేయొచ్చండి. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. Four double nine free shipping అండి. అండ్ ఇందులో కలర్ వచ్చేసి navy blue and pink combination, navy blue and pink combination, pink blouse వస్తుందండి. అలాగే వన్ మోర్ కలర్ కాంబినేషన్ మంచి మెరూన్ రెడ్ అండి. మెరూన్ రెడ్కి స్కై బ్లూ, మెరూన్ రెడ్కి స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. And one more violet blue, violet బ్లూకి parrot green, parrot green combination వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క చీర ఒక అద్భుతంగా ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ వస్తుందండి. పై వైపు కింది బార్డర్ చిన్న, పై వైపు చిన్న బార్డర్ అండ్ కింది వైపు వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. పెద్ద బార్డర్ అంటే మరీ హెవీ బార్డర్ ఏం కాదు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా. అండ్ వన్ మోర్ కలర్ మంచి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇంత beautiful saree. And one more colour, one more colour వచ్చేసి రెడ్ అండి. మంచి రెడ్ కలర్, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదిగోండి రెడ్ కలర్ అండి. Red and green combination excellent and ఎక్సలెంట్గా ఉందండి. మిస్ చేసుకోకండి ఈ శారీస్ అన్ని. ఇంత మంచి ఆఫర్ ప్రైస్లో just four double nine free shipping. First నమ్మండి, బుక్ చేసుకోండి. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు చెప్పిన ప్రోడక్ట్ చెప్పిన విధంగానే మేము పంపిస్తామండి. మీకు ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు. ఓకే అండి, bye. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.